బాబూ లే, టైం అయింది.
ఆగమ్మా, మంచి కలకంటుంటే లేపేశావు.
ఏం కలరా?
మిత్రా ఎస్టేట్స్ వారి ఆక్సిజన్ వ్యాలీ అంటమ్మా, భలే ఉంది లేఅవుట్. అబ్బా, ఆ వాతావరణం, ఆ కొండలు, ఆ ప్రకృతి, ఆ గాలి భలే ఉందమ్మా. మంచి టైంలో లేపేశావు.
ఒరేయ్, ఇది చూడు,
ఇదేంటమ్మా, నీకు కూడా ఇదే కల వచ్చిందా?
మార్నింగ్ న్యూస్ పేపర్తో పాటు ఇచ్చారు.
ఓపెన్ చేయి, లేఅవుట్ గురించి చూద్దాం.
మిత్రా ఎస్టేట్స్ వారి విఎంఆర్డిఏ రెరా అప్రూవ్డ్ కలిగిన లేఅవుట్ ఆక్సిజన్ వ్యాలీ. విజయనగరం చరిత్రలోనే మొదటిసారిగా రిసార్ట్ కాన్సెప్ట్ కలిగిన ఏకైక open plots layout oxygen valley. ముప్పై రెండు ఎకరాల సువిశాలమైన స్థలంలో పచ్చని కొండల నడుమ ఆహ్లాదకరమైన వాతావరణంలో మన కలల రిసార్ట్ సొంతింటి కల సాకారం చేసుకోవడానికి అనువైన లేఅవుట్ మన ఆక్సిజన్ వ్యాలీ. విశాలమైన తారు రోడ్లు, C C drain system, thirty three by eleven K V విద్యుత్ సబ్ స్టేషన్, ఎకరం స్థలంలో ఆహ్లాదకరమైన park, gardening, photo destination, swimming pool, basketball court, చిన్నారులకు ప్రత్యేక ఆట స్థలం కలవు. Beside Centurion University, two minutes journey from N H twenty six, five minutes journey from medical college, very near to two twenty feet bypass junction, A U campus, J N T U, twenty two kilometer distance from Bhogapuram International Airport. Spot registration, bank loan facility available.
బాగుందమ్మా, తీసుకుందాం.
మిత్రా ఎస్టేట్స్ వారి ఆక్సిజన్ వ్యాలీ. మా అడ్రస్ ఆక్సిజన్ వ్యాలీ, విజయనగరం. ఆక్సిజన్ వ్యాలీ ఆహ్లాదకరమైన ఆరోగ్యకరమైన రిసార్ట్ మరియు సొంతింటి నిర్మాణానికి డెస్టినేషన్.